టీమిండియా 20 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. ఈ పరిస్థితుల్లో క్రీజులోకి వచ్చిన సంజు శాంసన్తో కలిసి Tilak Varma జట్టును ఆదుకున్నాడు. అనంతరం పాక్ స్పిన్నర్లను తిలక్, సంజు ఆచితూచి ఆడారు. అయితే 12 పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద అబ్రార్ అహ్మద్ బౌలింగ్లో సంజు శాంసన్ ఇచ్చిన క్యాచ్ను హుస్సేన్ నేలపాలు చేశాడు. దీంతో భారత ఆటగాళ్లు ఊపిరి పీల్చుకున్నారు. తర్వాత సమయోచితంగా బ్యాటింగ్ చేసిన ఈ జోడీ పూర్తిగా సింగిల్స్పై ఫోకస్ పెట్టింది. వీలు చిక్కిన బంతిని తిలక్, సంజు బౌండరీ తరలించి ఒత్తిడి తగ్గించారు. దూకుడుగా ఆడే క్రమంలో సంజు శాంసన్ అబ్రర్ బౌలింగ్లో క్యాచ్ అవుట్గా వెనుదిరిగాడు. దీంతో నాలుగో వికెట్కు నమోదైన 57 పరుగుల కీలక భాగస్వామ్యానికి తెరపడింది. ఇక క్రీజులోకొచ్చిన Shivam Dube తిలక్ వర్మకు అండగా నిలిచాడు. హారిస్ రౌఫ్ వేసిన 15వ ఓవర్లో Shivam Dube బౌండరీ బాదగా Tilak Varma ఓ 4, 6 కొట్టి 41 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఫహీం బౌలింగ్లో Shivam Dube బౌండరీ బాది మరుసటి బంతికి బౌండరీ లైనప్ క్యాచ్ అవుట్గా వెనుదిరిగాడు. దీంతో ఆఖరి ఓవర్లో భారత విజయానికి 10 పరుగులు అవసరమయ్యారు. హారిస్ రౌఫ్ వేసిన ఆఖరి ఓవర్లో Tilak Varma 6 బాదగా రింకు సింగ్ బౌండరీ బాది విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు.